మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువనే మీద కూర్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని మనందరి ఎడల దేవుడు చేసిన ప్రతి మేలుకు ఉపకారములకై మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరస్సు వంచి తండ్రి అయిన దేవుడికి వందనాలు తెలియచేసుకుంటూ, మరి ఈ దినము దేవుడు ఏ మాటలు అయితే మన హృదయాలు నింపి అభిషేకించాలనుకుంటున్నాడు దేవుని పిల్లరా, మన హృదయం నింపుకోబోయే ముందు చిన్న ఆరాధన మనం చేసుకుందాము. ఆరాధనా స్తుతి ఆరాధనా ఆరాధనా దైవారాధనా. జీవముగలిగిన దేవుని పిల్లలు మనం చూడగలిగితే యెషయా గ్రంథము 60 అధ్యాయము 15 వచనంలో ఒక మాట రాయబడింది. నీవు బహుతరములకు సంతోషకరమైన కారణముగా చేసి ఉన్నావు. అంటే బహుతరములకు కూడా నువ్వు సంతోషము పొందే విధంగా కారణంగా నువ్వు ప్రతి మాటని స్థిరపరిచావాయా అని చెప్తున్నాడు. అంటే భూమి మీదకి వచ్చిన ఎన్ని తరాలు వచ్చినా కూడా అన్ని తరాలు కూడా మహానుభావుడైన యేసుక్రీస్తు వారి ద్వారా పరలోకమైందైన తండ్రి అయిన దేవుణ్ణి తెలుసుకొని ఆయన యందు ఆనందించాలా, సంతోషించాలని దేవుడు కోరుకుంటున్నాడు. అలా ఆనందించి సంతోషించే వారిగా అనేక మందిని మనం త్రిప్పేవారిగా ఉండినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నువ్వెంత మంచి దేవుడు అయ్యా. నువ్వు మాకు దొరికినందుకు నా తండ్రి మా జీవితకాలమంతా మేము సంతోషిస్తున్నాము, సంతోషభరితులమై ఉన్నామయ్యా. రాబోయే తరాలన్నీ కూడా తండ్రి నీ యందు బహుగా సంతోషించినట్లు అందరూ కూడా నీ వైపు తిరిగే విధంగా సహాయం చేయమని నీ సన్నిధానంలో బ్రతిమలాడుకుంటూ భూమి మీద ఉన్న ప్రతి బిడ్డకు అలాంటి కృపా భాగ్యం మీరు అనుగ్రహించమని వారి హృదయాలని మాటల చేత నింపి సంతోషాన్ని ఏమని అడుగుతూ తండ్రి, ఎంతమంది అయితే Judith cgcని సబ్స్క్రైబ్ చేసుకుని బిడ్డలు చూస్తున్నారో వారి కుటుంబాన్ని ఒక్కసారి కృపతో జ్ఞాపకం చేసుకో తండ్రి. ఏ బలహీనతలు, ఏ దుష్ట శక్తులు ప్రభావం బిడ్డల కుటుంబాన్ని ముట్టకుండా మీ రక్షణకు వెంచి వేసి కాపాడి మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.